రాష్ట్ర ప్రభుత్వం అన్ని వర్గాల సంక్షేమానికి కృషి చేస్తుందన్నారు పెద్దపల్లి ఎమ్మెల్యే విజయరమణారావు. సుల్తానాబాద్లోని ఓ ఫంక్షన్ హాల్లో కళ్యాణలక్ష్మి చెక్కుల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే హాజరై అరవై ఆరు మంది లబ్ధిదారులకు అరవై ఆరు లక్షల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది రూపాయల విలువగల చెక్కులు అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఏకకాలం రెండు లక్షల రుణమాఫీ చేసిన ఘనత సీఎం రేవంత్ రెడ్డికే దక్కిందన్నారు. అభివృద్ధిని చూడలేకనే ప్రతిపక్షాలు రాద్ధాంతం చేస్తున్నాయని విమర్శించారు. ఈ కార్యక్రమంలో R D O Gangaiah, tahsildar Madhusudan Reddy, municipal chairperson Gajula Lakshmi Rajamallu, vice chairman Birudu Mamata Krishna, single window chairman Srigiri Srinivas, municipal ward కౌన్సిలర్లు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆర్టీసీ ఫ్రీ మహిళలకు బస్ ప్రయాణం కానీ, ఆరోగ్యశ్రీ కానీ, గ్యాస్ సిలిండర్ కానీ, ఇవాళ రైతు రుణమాఫీ కానీ, ఇవన్నీ కూడా ఈ ప్రభుత్వం వచ్చినాక ప్రారంభించింది. ఇవాళ పక్కనే వాళ్ళ బాధ ఏంటంటే ఆయన ఆయనే ముఖ్యమంత్రి రాజీనామా చేయనా రుణమాఫీ చేయకపోతాను. మరి వాళ్ళు రాజీనామా చేస్తావా? నీ ఎమ్మెల్యే పదవి, నీ ఎమ్మెల్యే పదవికి రాజీనామా సిద్ధంగా ఉన్నావా? ఇవాళ ఈ ప్రభుత్వ చిత్తశుద్ధి, కాంగ్రెస్ ప్రభుత్వ చిత్తశుద్ధి, రేవంత్ రెడ్డి గారి కఠోరమైనటువంటి దీక్షతోని, దక్షతతోని, కమిట్మెంట్తోని రైతులకు మాట ఇచ్చి మాట ఇచ్చి మడమ తిప్పకుండా ఇవాళ రైతుల రుణమాఫీ చేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. మీ వెన్నంటి ఉండి పనిచేసే బాధ్యత మాది. లేదా మేము మీకు పాలకులమే తప్ప మీ మీద ఏదో ఆధిపత్యం స్థానం మీరు మా ఓటు చేసి గెలిపారు.